Hi friends, how are you friends? Appadi Prashanth channel like చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాగున్నారా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఆయన ఎంటకాయలు తెచ్చాడు. కూరగాయలు ఇప్పుడు తెచ్చి వెళ్ళారు ఫ్రెండ్స్. చెరువుకి వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. ఇవన్నీ శుభ్రం చేసి ఫ్రిడ్జ్లో పెట్టమని ఏరమని. బాగున్నారు ఫ్రెండ్స్. ఇట్లా మేము సుక్క ఎంటకాయలు అంటాం ఫ్రెండ్స్. ఇట్లా సుక్కలు ఉంటాయి కదా, అందుకని. ఇట్లా సేల్ ఎంటకాయలు కానీ ఉంటాయి కానీ ఇట్లా ఉన్నాయో లేవో తెలియదు ఫ్రెండ్స్. వేరే చూపిస్తాను. ఈ గురకాయలు ఫ్రెండ్స్, మేము గురకాయలు అంటాం, కోలాసులు అంటాం. మీరు ఏమంటారో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. చేపలు ఫ్రెండ్స్, వీటిని పోరాయిలు అంటారు ఫ్రెండ్స్. ఇవన్నీ పోరాయిలే ఫ్రెండ్స్. ఎంటకాలాలు కట్టి వచ్చినట్టున్నారు ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెడతాను, సాయంకాలం ఎత్తుకెళ్ళి వేసేస్తారు. మీరు ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీటిని. మేమైతే సుక్క ఎంటకాయలు అంటాం ఫ్రెండ్స్. ఇదంతా కట్టేసింది ఫ్రెండ్స్, గుడ్డు పెట్టింది ఫ్రెండ్స్. ఇదంతా గుడ్డు ఫ్రెండ్స్, గుడ్డు. దీన్ని మేము పిస్ అంటాం ఫ్రెండ్స్, గుడ్డు. దీన్నే ఇంకా ఇయ్యే పిల్లలు పిగిలి పిల్లలు పిల్లలుగా వేస్తాయి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, అట్టు ఇరుక్కా ఉన్నాయి. ఇది తక్కువే ఫ్రెండ్స్, అయిపోయింది, పడైపోయింది. ఎన్ని కొడుకులు 2 కేజీలు ఉంటాయో 3 కేజీలు ఉంటాయి అంతే. ఇంక వేరే చేపలు ఏం పడలేదు ఫ్రెండ్స్, ఇవే పడ్డాయి. ఇట్లా బాడీ ఎంటకాయలు, చేలు ఎంటకాయలు అని రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇదంతా ఒక రకమే పడ్డాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, గట్టి ఎరిగిపోయింది పెద్ద, ఇంకా పెద్ద ఎంత ఉంటాయి ఫ్రెండ్స్. ఇది పట్టదేమో ఫ్రెండ్స్. కరుస్తాయి ఫ్రెండ్స్, ఈ గెట్లు భలే కరుస్తాయి. ఇక పట్టుకుందంటే వదలదు చాలాసేపు, బాగా భలే వత్తుతుంది. జాగ్రత్తగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్ వీటిని. బతుకున్నవి అయితే జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు గట్లు ఉన్నాయి దీనికి, పెద్దది.
ఇంత పీస్ ఒకదానికి నల్ల పీస్, ఒకదానికి ఎర్ర పీస్ అట్ట ఉంది ఫ్రెండ్స్. గమనించారా? ఇంకా దీనికి ఒకలాగా ఉంది, దానికి ఒకలాగా ఉంది కదా. కూరగాయలు ఫ్రెండ్స్. ఇలాగ వల తినేస్తాయి ఫ్రెండ్స్, కానొస్తుంది వల. వలలతో తప్పించుకొని వస్తాయి. ఈ ఎంటకలలు కడితే, అందుకని పాతలు కడతారు ఫ్రెండ్స్. వల అంతా తినేస్తుంది, లాగేస్తుంది. ఈ ఎంటకలలు అయితే నైట్ కట్టేసి వచ్చి ఉదయాన్నే వెళ్ళి తప్పించుకొని వస్తారు ఫ్రెండ్స్. నైట్ నైట్ కట్టేసి వస్తారు ఈ ఎంటకాయలు. ఇట్లా పెడతాను ఫ్రెండ్స్, ఇట్లా పెట్టేసాను. నీళ్ళు నాలుగు తీసుకున్నాను కూరకి సన్నవి. ఫ్రిడ్జ్లో పెడతాను.